ఈరోజు ఎవరి గురించి అంటే దావీదు యొక్క భార్యలలో ప్రముఖమైనటువంటి ముగ్గురు గురించి మనం ధ్యానించాం. భార్యల తర్వాత సంతానానికి వెళ్తూ ఉన్నాం. సంతానంలో సంతానంలో కూడా ముగ్గురు కుమారులు ప్రాముఖ్యమైన వారు. అందులో మొదటి వ్యక్తి పేరు అబ్షాలోము, రెండవ వ్యక్తి పేరు అదోనియా, మూడవ వ్యక్తి పేరు సొలొమోను. ఈ ముగ్గురు గురించి ధ్యానిస్తాం. అందులో ఈరోజు అబ్షాలోము గురించి మనం వినబోతూ ఉన్నాం. మంచిది. అబ్షాలోము అనే పేరుకు అర్థం ఏమిటంటే శాంతికి తండ్రి అని అర్థం. కానీ ఆ తండ్రికే శాంతి లేకుండా చేసిన వాడే అబ్షాలోము. అబ్షాలోము యొక్క కుటుంబం గురించి ఒకసారి మీకు చెప్తాను. అబ్షాలోము యొక్క తండ్రి దావీదు, తల్లి మయక. కుమారులు వచ్చినప్పటికీ ముగ్గురున్నారు. కుమార్తె పేరు తామరు. ఈ తామరు ఈ కుటుంబంలోనే రెండు పేర్లు ఉంటాయి. అబ్షాలోము కుమార్తె పేరు తామరే, అబ్షాలోము యొక్క సొంత సహోదరి పేరు కూడా తామరే. కాబట్టి మీరు కన్ఫ్యూజ్ పడొద్దు. అబ్షాలోము యొక్క తోబుట్టువు ఒక్కతే ఉంది, ఆమె పేరు తామరు. ఇది అబ్షాలోము యొక్క కుటుంబపు నేపథ్యం. అబ్షాలోము గురించి ప్రస్తావన సుమారుగా ఏడు సందర్భాల్లో మనకు కనపడుతుంది. ఏడు సందర్భాలను బట్టి అబ్షాలోము యొక్క ఏడు గుణగణాల గురించి మనం నేర్చుకుని ముగించేసుకుందాం. ఎన్ని? పావు గంట అని ఏడు గుణగణాలంటే చాలా టైం అయిపోద్దని మీరు అనుకుంటున్నారు, కానీ నేను ముందుకి వెళ్ళను. ఏడు గుణగణాలు. అందులో మొదటిది, అబ్షాలోము ఎటువంటి వాడు అంటే అందమైన వాడు. మీరు అబ్జర్వ్ చేస్తున్నారు లేదో కానీ దావీదు యొక్క కుటుంబ నేపథ్యం గురించి చూసిన ప్రతిసారి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ అందంగా ఉన్న వాళ్ళే ఉంటారు. ఎందుకో మరి దావీదుకు ఇప్పటి వరకు నేర్చుకున్న ప్రతి ఒక్కరు, ఈవెన్ అబ్షాలోము అందగాడే. అబ్షాలోము యొక్క కుమార్తె తామారు ఏమని రాయబడింది ఇక్కడ? బహు సౌందర్య. తామారు అంటే అబ్షాలోము యొక్క సహోదరి కూడా సౌందర్యవతి. అబ్షాలోము అంటే ఇప్పటి వరకు అందరూ అందగాళ్ళే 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 అన్నాం, కానీ అబ్షాలోము గురించి ఒక మెట్టు ఇంకెక్కువ ఉంటుంది. ఒకసారి చూద్దాం. అంతా ఈరోజు రెండవ సమూయేలు గ్రంథంలోనే ఉంటుంది. రెండవ సమూయేలు గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం.
ఇశ్రాయేలుందరిలో అబ్షాలోము అంత సౌందర్యము గలవాడు చాలు. ఏమని రాయబడి ఉంది? ఇశ్రాయేలుందరిలో అబ్షాలోము అంతటి అందగాడు లేరు. అతని అందంలో స్పెషల్ ఏంటంటే కొంతమంది కళ్ళు బాగుంటాయి, కొంతమందికి చెవులు బాగుంటాయి, కొంతమంది ముక్కులు బాగుంటాయి, కొంతమంది బొగ్గలు వస్తాయి. మరి అబ్షాలోము అందానికి గల కారణం ఏంటంటే బైబిల్లో రాయబడింది అది కూడా, తన తల వెంట్రుకలు భారముగా ఉన్నందున ఏటేటా అతడు వాటిని కత్తిరించుచు వచ్చెను. పైన నేను మిస్ అయ్యాను, అరికాలు మొదలుకొని తల వరకును ఏ లోపము అతని యందు లేకపోయాను. అంటే ఇది లేకపోతే భలే ఉండేవాడ్రా అనేలాగా ఒక్క చిన్న మచ్చ కానీ ఒక చిన్న మైనస్ కానీ అబ్షాలోము అందంలో లేదు, గుణంలో కాదు, అందంలో లేదు. అతని అందానికి ఇంకా ప్లస్ ఏంటంటే అతని యొక్క అందానికి కారణం అతని యొక్క వెంట్రుకలు. తల వెంట్రుకలు భారముగా ఉన్నందున ఏటేటా అతడు వాటిని కత్తిరించుచూ వచ్చెను. కత్తిరించినప్పుడల్లా వాటి ఎత్తు చూసారా ఎంత అందమైన జుట్టు అబ్షాలోము సొంతమో. గుర్తుపెట్టుకోండి, చివరిలో మిమ్మల్ని అడుగుతాను, అబ్షాలోము అందానికి గల కారణం ఏమిటి? అతని యొక్క అలా అంటారు అన్నమాట. కొంతమంది కుర్రాళ్ళు అంటారు పద్దాక ఎట్ట అంటారు, అది అబ్షాలోము యొక్క అందానికి. అంటే అందము పైనుంచి కిందకి ఏ లోపము లేదు. రెండవది ఇంకా అందం తీసుకొచ్చిందంటే అంటే తన యొక్క హెయిర్ స్టైల్, తన యొక్క హెయిర్ అనేది చాలా ఎక్కువగా ఉంది. మొదటిది అబ్షాలోము యొక్క గుణగణాలలో మొదటిది అబ్షాలోము అందగాడు. డైరెక్ట్గా రెండవ పాయింట్లోకి వెళ్ళిపోతా ఉన్నా. రెండవ సమూయేలు గ్రంథము పదమూడవ అధ్యాయము, రెండవ సమూయేలు గ్రంథము పదమూడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం.
అంతలో అబ్షాలోము తన పనివారిని పిలిచి, అమ్నోను ద్రాక్షరసము వలన సంతోషిగా యుండుట మీరు
తన పని వారిని పిలిచి అమ్నోను ద్రాక్షరసము వలన సంతోషియుట మీరు కనిపెట్టి ఉండి అమ్నోనును హతము చేయుడని నేను మీతో చెప్పినప్పుడు భయపడక అతనిని చంపుడి.
అమ్నోనును హతము నేను మీతో చెప్పినప్పుడు
చాలరా. ఎవరు ఎవరిని చంపమంటున్నారంటే అబ్షాలోము తన సహోదరుడు అమ్నోను అంటే ఎవరంటే దావీదు యొక్క భార్యలు అనేక మంది ఉన్నారు. భార్యలో ఒక భార్య యొక్క కొడుకు దావీదు కుమారుడు అబ్షాలోముకి సొంత అన్న. అన్నను చంపడానికి ప్లాన్ చేస్తూ ఉన్నాడు. ఇక్కడ అబ్షాలోము యొక్క గుణములో రెండవది ఏంటంటే అబ్షాలోము ఎవరి అంటే హంతకుడు. ఫస్ట్ పాయింటే అందగాడు, రెండవ పాయింటే హంతకుడు. ఎవరిని చంపారంటే బయటోడిని కాదు, ఎవరిని చంపారంటే సొంత అన్ననే చంపడానికి ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఎందుకు చంపడానికి ప్లాన్ చేస్తూ ఉన్నాడు? మీరు ఎక్కువ టైం నేను తీసుకున్నాను కాబట్టి క్లుప్తంగా నేనే చెప్పేస్తాను, మీరు జాగ్రత్తగా వినండి. అబ్షాలోముకి సొంత సహోదరి చెల్లి ఒకరున్నారు, ఆమె తామారు అందగాడు. ఇప్పుడు అబ్షాలోము యొక్క ఇంకొక సహోదరుడు ఉన్నాడు, అమ్నోను. అమ్నోను ఏం చేశాడంటే తన సొంత చెల్లిని ఇష్టపడ్డాడు. ఇష్టపడడాన్ని చూసి పదమూడవ అధ్యాయం మొదటి వచనం నేను చదువుతున్నాను చూడండి. తర్వాత దావీదు కుమారుడు అబ్షాలోమునకు తామరును ఒక సుందరవతి యొగు సహోదరి ఉండగా దావీదు కుమారుడు అమ్నోను ఆమెను మోహించెను. తామారు కన్య ఎందున ఆమెకు ఏమీ చేయవలనను దుర్లభమని అమ్నోను గ్రహించి చింతాక్రాంతుడై తన చెల్లి అయిన తామరును బట్టి చిక్కిపోయెను. ఈ అమ్నోను తామరును ఇష్టపడటం వల్ల బైబిల్ ఈ విషయంలో చాలా క్లియర్గా ఉంది, తన సొంత చెల్లిని ప్రేమించలేదు. ఇక్కడ రాయబడిన మాట మోహించాడు అని. ఈ విషయంలో ఏం చేయాలో తెలియక ముందుకు వెళ్ళాలా వెనక్కి వెళ్ళాలా తెలియట్లా, ఏమి చేయాలో తెలియనటువంటి క్లిష్ట పరిస్థితిలో ఉన్నాడు. ఈ విషయమే తాను శారీరకంగాను రెండవది మానసికంగా నలిగిపోయి ఇక్కడ రాయబడిన మాట చిక్కిపోయాడంట. ఎవరు? అమ్నోను. ఏదైనా మనసులోనికి పాపానికి సంబంధించినటువంటి ఆలోచన వచ్చినప్పుడు మీరు కంపల్సరీగా ఏం చేయాలంటే, నాకు ఇలాంటి ఆలోచన వస్తుందని మీ మేలుగాంచేవారు ఎవరైనా సరే, I mean తల్లైనా తండ్రి అయినా ఫ్రెండ్ అయినా సేవకుడైనా ఎవరైనా ఒకరికి చెప్పి, రెండవది ప్రార్థనలో దేవా ఈ పాపానికి సంబంధించిన ఆలోచనను జయించలేకపోతున్నానని దేవుని యొక్క పాదాలకు వెళ్ళిపోవాలి. కానీ అమ్నోను అలా చేయక, నేను ఒక మాట చెప్పాను, ఇలాంటి ఆలోచన వచ్చినప్పుడు ఏం చేయాలంటే మన ఆలోచన బట్టి మనకు మంచి సజెషన్ ఇచ్చేటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళాలి. అమ్నోను ఏం చేశాడు తెలుసా? మంచోడి దగ్గరికి వెళ్ళకుండా అంతకు మించినోడి దగ్గరికి వెళ్ళాడు. అతను మరి ఎవరో కాదు, అతని యొక్క ఇంకొక సహోదరుడే. తమ్ముడు తమ్ముడు నేను ఇలా మన చెల్లినే ఇష్టపడ్డాను, ఏం చేయలేకపోతున్నాను, నువ్వేమైనా సలహా ఇవ్వమని అక్కడికి వెళ్తే ఆయన ఏం చేయాలి? చాచి గోమ, ఈ మనిషి అన్న తిన్నావు గడ్డి తిన్నావారు ఏం అడుగుతున్నారు, ఎవరి దగ్గరకు వచ్చి చెప్తున్నారు అనాలి. కానీ మనోడు ఏం చేశాడు తెలుసా? అన్నయ్య అన్నయ్య అంటే టైం ఎక్కువ అవ్వకూడదని స్పీడ్కి వెళ్ళిపోతున్నాను. అన్నయ్య అన్నయ్య ఇప్పుడు నువ్వు ఏం చేయాలంటే ఒక ఆలోచన చేస్తాను, నీకు ఏదో రోగం వచ్చినట్టు మంచం మీద పడిపో, నాన్న వస్తాడు. ఎవరు నాన్నెవరు? దావీదు వస్తాడు. నువ్వు రోగం వచ్చి మంచం మీద పడితే నాన్న నీ దగ్గరకు వస్తాడు. అప్పుడు నాన్నకు ఒక మాట చెప్పు, నేను ఇలా అయిపోయాను, నన్ను చూసుకోవడానికి మన ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంది కదా, ఎవరు? తామరు చెల్లి ఉంది కదా, చెల్లి నా దగ్గరకు పంపించమను అని చెప్తారు.
చెప్పినట్టుగానే మంచాన పడ్డాడు అమ్నోను. దావీదు వచ్చాడు. ఏంటి పరిస్థితి అంటే, ఇలా చెల్లి నా దగ్గరికి పంపించు, నేను చూస్తూ ఉండగా అన్నం పెట్టమను అంటే అర్థమవడం చెప్తున్నా, రొట్టెలు కాల్చి పెట్టమను, అవి తింటాను, నా రోగము పోద్ది. అప్పుడు దావీదు ఏమనాలే, అరే అరే ఇదేం మాయి రోగం రా, చెల్లొచ్చి రొట్టెలు పెడతా, అదే బైబిల్లో ఉంది, చెల్లొచ్చి రొట్టెలు కాల్చి పెడితే నీ రోగం పోవడానికి అది ఏం రోగం రా అని అడగాలి. కానీ దావీదు ఏమన్నాడు తెలుసా, సరే నాన్న నేను వెళ్తున్నాను, చెల్లిని పంపుతున్నాను. అంతేకాదు వెళ్ళి చెల్లిని పంపించాడు. ఈ పాపంలో దావీదే మెయిన్ క్యారెక్టర్ అనమాట. వచ్చింది, రొట్టెలు కాల్చింది, దూరం నుంచి పెడుతుంటే చెల్లి ఇది కారణం కాదు, నా దగ్గరకు వచ్చి పెట్టు. తెలీదు పాపం తామారికి, దగ్గరకు వచ్చి పెట్టబోతూ ఉంటే డైరెక్ట్గా అడుగుతాడు, చెల్లి నేను నీతో శయనించాలనుకుంటున్నా. ఆమెను వ్యభిచరిస్తాడు, శయనిస్తాడు. ప్రేమ ఉంటే వివాహం చేసుకుంటాడు, మనసులో కామం ఉంటే ఏం చేస్తాడు, శయనిస్తాడు. శయనించిన వెంటనే ఈ దుర్మార్గురాలు నా ముందు ఉంటాకు వీల్లేదు, ఏం తీసుకెళ్ళి బయటికి వేసేసి తలుపు గడెట్టేసేయండి అని తన దగ్గర ఉన్నటువంటి సేవకులకు చెప్తారు. అప్పుడుతో అతనికి ఉన్నటువంటి కామ కోరిక అనేది పోతుంది అంతే. ఏడ్చుకుంటూ ఎవరి దగ్గరకు వస్తాడంటే తన సొంత సహోదరుడైనటువంటి ఈరోజు మనం ధ్యానించేటువంటి అబ్షాలోము దగ్గరకు వస్తాడు. ఈ విషయము అబ్షాలోము మనసులో పెట్టుకుని ఒకటి కాదు రెండు సంవత్సరాల తర్వాత గొర్రెలకు బొత్తు బొచ్చు కత్తిరించేటువంటి పండుగ రాజుతో చెప్తాడు, నానా నాన్న నేను మీ అందరికీ పార్టీ ఇస్తున్నాను, మీరు అందరూ తప్పనిసరిగా నా దగ్గరికి రావాలి. అప్పుడు దావీదు ఏమంటాడంటే, నాన్న నేను నీకు భారమైపోకూడదు, నేను రాలేను రాను అని చెప్తే అబ్షాలోము అంటాడు, నాన్న నువ్వు రాకపోతే రాకపోయావు కానీ పర్టికులర్గా ఒక పేరు మెన్షన్ చేస్తాడు, ఏంటంటే అమ్నోనును పంపించు. సరే నాన్న నేను ఎలాగో రాను కదా, అన్నని పిలిచావు కదా, నేను వెళ్ళి అన్నని పంపిస్తాను. వస్తూ ఉండగా సేవకులతో చెప్తారు, అన్నయ్య మత్తుడై ఉండగా చూసి చంపండి అని సేవకులకు ఆజ్ఞాపిస్తారు. మత్తులోకి వెళ్ళిన తర్వాత అమ్నోను మీద పడితే మిగతా వాళ్ళందరూ పరుగులు ఎత్తేస్తారు అంతే. దావీదుకు తెలుస్తుంది అమ్నోను చంపబడ్డాడని. చంపింది ఎవరు? అబ్షాలోము. మొదటి గుణము అబ్షాలోము ఎటువంటి వాడు? అందగాడు. రెండవది అబ్షాలోము హంతకుడు. ఎవరిని చంపేశాడు? తన సొంత అన్ననే చంపేశాడు. మూడవ గుణం చెప్పి నేను ముందుకు వెళ్ళిపోతాను. రెండవ సమూయేలు గ్రంథము పద్నాలుగో అధ్యాయము, రెండవ సమూయేలు గ్రంథము పద్నాలుగో అధ్యాయము ముప్పై నుంచి ముప్పై మూడు వరకు.
అబ్షాలోము తన పనివారిని పిలిచి, యోవాబు పొలములో నా పొలము దగ్గరనున్నది గాథ, దానిలో యువకులు యవల చేలు ఉన్నది, మీరు పోయి వాటిని తగలబెట్టుడని వారితో చెప్పెను.
చాలేరా చాలేరా. ఇక్కడ రాయబడినటువంటి మూడవ సందర్భం, అబ్షాలోము మూర్ఖుడు. ఎవరు? మూర్ఖుడు. ఎంత మూర్ఖుడు అంటే చనిపోయిన తర్వాత, అంటే తన అన్నైనటువంటి అమ్నోను చంపిన తర్వాత భయపడిపోయి తన తాత దగ్గరికి వెళ్ళిపోతాడు. అంటే తన అమ్మోల నాన్న దగ్గరికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి అక్కడే ఉంటాడు. అక్కడ ఉండిన తర్వాత రెండు సంవత్సరాలైనా సరే రాడు. దావీదైనా సరే నాన్న నువ్వు అక్కడికి వెళ్ళిపోయి నేను క్షమించేసాను వచ్చి అని పిలవడు. ఇదంతా గమనించినటువంటి దావీదు యొక్క సైన్యాధిపతి నామధేయము వందనాలు రా. దావీదు సైన్యాధిపతి అయినటువంటి యోవాబు ఏం చేస్తాడంటే, అయ్యా అబ్షాలోము అక్కడే ఉండిపోయాడు, నువ్వేం చేస్తావంటే మరలా రప్పించు, రమ్మను కానీ నాకు కనపడొద్దను. వచ్చి చాలా నెలలు అయిపోయింది, అలాగే దావీదుకి కనపడట్ల. తర్వాత అబ్షాలోము రెండు సార్లు ప్రయత్నిస్తాడు కానీ కుదరదు. అబ్షాలోము యోవాబును అడుగుతాడు, యోవాబు ఒకసారి నాన్న దగ్గరికి నన్ను తీసుకువెళ్ళి. సైన్యాధిపతి ఏంటంటే రాజు అని చెప్తే అదే చేయాలి, అంతే తప్ప వేరే డైరెక్ట్గా డెసిషన్ తీసుకోలేడు కదా. రెండు మూడు సార్లు అడిగితే పంపించట్లేదని కోపం వచ్చి అబ్షాలోము ఏం చేస్తాడంటే, అబ్షాలోము పొలం పక్కనే యోవాబు యొక్క పొలం ఉంటుంది. ఎవల చేను చక్కగా కోసి అలా పెడతారు అంతే. సేవకులు ఇద్దరిని పిలిచి చేనంత ఏం చేయండి, తగలబెట్టండి. ఆ వచనం కంటిన్యూ చేయండి ఒకసారి, ముప్పై ఒకటో వచనం.
యోవాబు చూసి లేచి అబ్షాలోము ఇంటికి వచ్చి, నీ పనివారు
మా నాన్న నేను కలవాలి కానీ కలవటం కుదరట్లేదు, నువ్వు పంపించట్లేదు, కాబట్టి నేను ఏం చేశా, నీ పొలాన్ని. ఎంత మూర్ఖుడో చూడండి. పైకేమో ఇశ్రాయేలీలో అబ్షాలోము అంతా అందగాడు, లోపల చూస్తే అన్ని హత్యలు, మూర్ఖపు పనులే. ఒకటి అందగాడు అని చెప్పా, రెండవది హంతకుడు అని చెప్పా, మూడవది మూర్ఖుడు అని చెప్పా, నాలుగో మాట చెప్పి నేను ముందుకు వెళ్ళిపోతాను. రెండవ సమూయేలు గ్రంథము పదిహేనవ అధ్యాయము, రెండవ సమూయేలు గ్రంథము పదిహేనవ అధ్యాయము ఏడవ వచనం.
నాలుగు సంవత్సరములు జరిగిన మీదట అబ్షాలోము రాజునొద్దకు వచ్చి, నీ దాసుడనైన నేను సిరియా దేశమునందలి గెషూరునందుండగా యెహోవా నన్ను యెరూషలేము
నాలుగు సంవత్సరములు జరిగిన మీదట అబ్షాలోము రాజునొద్దకు వచ్చి, నీ దాసుడైన నేను సిరియా దేశమునందలి గెషూరునందుండగా యెహోవా నన్ను యెరూషలేమునకు తిరిగి రప్పించడలా నేను ఆయనను సేవించదనని మొక్కుకొంటిని గనుక నేను హెబ్రోనుకు పోయి యెహోవాకు నేను మొక్కుకొనిన మొక్కుబడి తీర్చుకొనుటకు నాకు సెలవిమ్మని మనవి చేయగా రాజు సుఖముగా పొమ్మని సెలవిచ్చెను గనుక అతడు లేచి హెబ్రోనుకు పోయెను. ప్రజలు హల్లెలూయా.
ఎన్నవది అంటే ఇది నాలుగవది అబద్ధికుడు. కలిసిన వెంటనే ఒక అబద్ధం చెప్తున్నాడు. ఏంటి అబద్ధం అంటే, నానా నానా నేను మరలా క్షేమంగా నీతో కలుసుకుంటే నేను తిరిగి హెబ్రోనుకి వెళ్ళి నా మొక్కు తీర్చుకోవాలి. యాక్చువల్గా అది అబద్ధం. రాజు అది నిజం అనుకుని నువ్వు సుఖంగా వెళ్ళు అని చెప్పాడు. అది మొదటి అబద్ధం. రెండవ విషయాన్ని చెప్పి నేను ముందుకు వెళ్తాను చూడండి. పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనం. పదకొండు,
విందునకు పిలువబడి ఉండి
విందునకు పిలువబడి ఉండి రెండు వందల మంది యెరూషలేముల నుండి అబ్షాలోముతో కూడా బయలుదేరి ఉండిరి. వీరు ఏమీయో తెలియక యథార్థమైన మనసుతో వెళ్ళియుండిరి. మరలా మీకు అర్థమవడానికి చెప్తున్నాను వినండి. యెరూషలేముకి వెళ్ళి వచ్చిన తర్వాత, హెబ్రోనుకి వెళ్ళి వచ్చిన తర్వాత గోత్రాల చొప్పున సుమారుగా బైబిల్ రాయబడినమాట రెండు వందల మందిని అబ్షాలోము ఏర్పాటు చేసుకుని, మీకు నేనేం చేస్తానంటే ఒక మంచి పార్టీ ఇస్తాను, నాన్నను కలిసాను కదా పార్టీ ఇస్తున్నాను, పార్టీ కోసం మిమ్మల్ని అందరూ పిలుస్తున్నాను రండి అన్నారు. ఈ రెండు వందల మంది ఏమనుకున్నారు, నిజంగా పార్టీ ఇస్తున్నాడేమో అనుకుని వెళ్ళారు. కానీ ఇక్కడ రాయబడిన మాట, ఎందుకు వెళ్తున్నారో తెలియక యథార్థమైన మనసుతో వాళ్ళు వెళ్ళారు. కానీ అబ్షాలోము ఏం చేశాడో తెలుసా, నా వెనక రెండు వందల మంది ఉన్నారు అని తెలియపరచడానికి ఈ రెండు వందల మందిని అబ్షాలోము వాడుకున్నాడు. ఒకటి, మొక్కు తీర్చుకోవటం అనేది అబద్ధము, కానీ రాజు దగ్గర ఆడాడు. రెండవది, రెండు వందల మంది పార్టీ అని చెప్పి నా వెనక నన్ను నమ్మిన వారు, నా వెనక వచ్చేవాళ్ళు, నా బలగము రెండు వందల మంది ఉన్నారు అని వాళ్ళని అబద్ధం చెప్పి వాడుకున్నాడు. ఎందుకు అంటే నా బలం ఎంత అని రాజుకు చెప్పడం కోసం. ఒకటి అందగాడు, రెండవది హంతకుడు, మూడవది మూర్ఖుడు, నాలుగవది అబద్ధికుడు, ఐదవది మోసగాడు. పదిహేనవ అధ్యాయము ఆరవ వచనములో తీర్పునందుటకై రాజునొద్దకు వచ్చిన ఇశ్రాయేలులందరికీ అబ్షాలోము ఈ ప్రకారము చేసి ఇశ్రాయేలులందరినీ తన తట్టు తిప్పుకొనెను. తండ్రి దగ్గరికి వచ్చింది మొదలు తండ్రితో కలిసి రాజ్యాన్ని పరిపాలించకుండా ఏం చేస్తున్నాడు తెలుసా, వాళ్ళందరినీ అబ్షాలోము తన వైపు తిప్పేసుకుంటున్నాడు. ఎలా అంటే మోసం చేసి. ఆ మోసం ఏంటనేది మేము అర్థమవడానికి చెప్పేస్తాను. రాజు దగ్గరికి తీర్పు కోసము అందరూ వస్తూ ఉంటారు. తీర్పు కోసం దావీదు దగ్గరకు వచ్చి రాజు నా బాధ సరిగ్గా వినలేదు అనేటువంటి బాధలు ఉంటారు కదా, రిటర్న్ వెళ్తున్నప్పుడు వాళ్ళకి ఎదురుపడి ఒక యాభై మందిని టీమ్గా ఏర్పాటు చేసుకుని నాన్న దగ్గరికి వెళ్ళారు కదా, అక్కడ సరైన తీర్పు మీకు జరగలేదు కదా అని మాట్లాడుతూ ప్రతి ఒక్కరిని చెయ్యి దగ్గరికి తీసుకొని అలా ముద్దు పెట్టేవాడు. అంటే దావీదేమో మా మాట వింటలేదు, కానీ అబ్షాలోము మా కష్టాలు తెలుసుకోవటమే కాదు, మాతో ఒక మంచి మనిషిలాగా, మాలో మనిషిలాగా ఉంటున్నాడు, మమ్మల్ని దగ్గరకు తీసుకుంటున్నారు అనేటువంటి మనసు వాళ్ళకు కలిగేలాగా మోసం చేస్తూ ఉన్నాడు. ప్రజలందరూ ఓకే దావీదు కన్నా అబ్షాలోమే బెటరేమో అనుకున్నటువంటి సందర్భంలో ఇందాక నేను చెప్పానే, నాన్న నేను హెబ్రోనికి వెళ్తానని చెప్పి మోసం చేసి హెబ్రోనికి వెళ్తున్నట్టుగా తన వెనక విందు కోసమని రెండు వందల మందిని ఏర్పాటు చేసుకుని వాళ్ళని తీసుకుని వెళ్తూ అబ్షాలోము ముందున్నాడు, అబ్షాలోము వెనకాల పార్టీ అని అబద్ధమాడినటువంటి ఇరవై రెండు వందల మంది వెనకాల వస్తూ ఉన్నారు. ఇది కాక కొంతమందిని అబ్షాలోము ఏర్పాటు చేసుకుని నేను హెబ్రోనికి వెళ్ళగానే మీరు ఇక్కడ బాకా ఊదండి అని ఒక ప్రీ ప్లానెడ్గా ఒకటి చేస్తూ ఉన్నాడు. అబ్షాలోము పైకి వెళ్ళారు, వెనకాల రెండు వందల మంది వెళ్ళారు, కింద ఇక్కడ బాకా ఊదారు. అర్థమేంటయ్యా అంటే అబ్షాలోము తండ్రికి ఎదురు తిరిగి రాజ్యాన్ని హస్తగతం చేసుకున్నట్లుగా. ఇప్పుడు అబ్షాలోము ఎటువంటి వాడు అనుకోవాలి? దుర్మార్గుడు అనుకోవాలి, అంతేనా? ఎందుకని? తండ్రికే ఎదురు తిరగటం. ఎదురు తిరగటమే కాదు, అబ్షాలోము వల్ల దావీదు ఏమైపోయాడు తెలుసా? అరణ్యపాలైపోయాడు. ఆ మాట చెప్పి నేను ముగించేస్తా. పదమూడవ వచనం, ఇశ్రాయేలు అబ్షాలోము పక్షమున వహించిన దావీదునకు వర్తమానం రాగా దావీదు యెరూషలేమునందున తన సేవకులందరికీ ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను, అబ్షాలోము చేతుల నుండి మనము తప్పించుకుని రక్షణ పొందలేము, మనము పారిపోదుము రండి, అతడు హఠాత్తుగా వచ్చి మనల్ని పట్టుకొనకను మనకు కీడు చేయకును పట్టణము కత్తివాత హతము చేయకును ఉండునట్లు మనము త్వరగా వెళ్ళిపోదుము రండి. అందుకు రాజు సేవకులు ఎలాగూ మనవి చేసిరి, చిత్తగించుమి, నీ దాసులమైన మేము మా ఏలిన వాడువు రాజునకు నీవు సెలవిచ్చినట్లు చేయుటకు సిద్ధముగా ఉన్నాము. అబ్షాలోమును బట్టి దావీదు భయపడిపోతా ఉన్నాడు. ఎందుకని? అబ్షాలోము అంత మంచోడు. ఎంత మంచోడు? చిన్నప్పుడే అన్నను చంపేసే అంత మంచోడు. ఇశ్రాయేలుల్ని అబద్ధమాడి మోసం చేసి తన వైపుకు తిప్పుకునేంత ఇలాంటి మంచి లక్షణాలు అబ్షాలోములో ఉన్నాయి కాబట్టి తండ్రి అని చూడ్డు, తల్లి అని చూడ్డు, ఎవరని చూడ్డు, వచ్చి పట్టణం మీద హఠాత్తుగా వచ్చి మనందరం నాశనం చేస్తాడు. మనం చావక ముందు తండ్రికి కొడుకు మీద ఎంత మంచి కమిట్మెంట్ ఆలోచన ఉందో చూడండి. తండ్రిని అరణ్యపాలు అడవుల పాలు చేసినటువంటి దుర్మార్గుడిగా ఎవరు కనపడుతున్నారు మనకి? అబ్షాలోము. ఇవన్నీ ఒక ఎత్తమ్మ.
నేను మరలా మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, టైం అయిపోయింది కాబట్టి నేను ముగించేస్తా ఉన్నాను. ఒకటి అందగాడని చెప్పా, రెండవది హంతకుడు అని చెప్పా, మూడవది మూర్ఖుడు అని చెప్పా, నాలుగవది మోసగాడని చెప్పా, ఐదవది అబద్ధకుడు అని చెప్పా, ఆరవది దుర్మార్గుడు అని చెప్పా, ఏడవది ఎన్ని చెప్తానన్నా? ఒకటి ఎక్కడ మిస్ అయిపోయి ఎక్కువ చెప్పేస్తానమ్మనని ఏడండి ఏడండి ఏడే చెప్తా అంటే లాస్ట్ పాయింట్ చెప్పి నేను ముగించేస్తా. అతి క్రూరాతి క్రూరమైనటువంటి పని అబ్షాలోము చేశాడు. రెండవ సమూయేలు గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు.
అహీతోపెలు నీ తండ్రి చేత ఇంటికి కావలి
అహీతోపెలు, నీ తండ్రి చేత ఇంటికి కావలి ఉంచబడిన ఉపపత్నుల యొద్దకు నీవు పోయిన యెడల నీవు నీ తండ్రికి అసహ్యుడవైతివని ఇశ్రాయేలులందరూ తెలుసుకొందురు.
నీవు పోయిన యెడల నీవు నీ తండ్రికి
అప్పుడు నీ పక్షమున ఉన్న వారందరూ ధైర్యము తెచ్చుకుందరని చెప్పెను.
ధైర్యం తెచ్చుకుందని చెప్పాను. కాబట్టి మేడ మీద వారు
కాబట్టి మేడ మీద వారు అబ్షాలోమునకు గుడారము వేయగా ఇశ్రాయేలీయులందరికీ తెలియనట్లుగా అతడు తన తండ్రి ఉపపత్నులను. చూసారా, అబ్షాలోము ఇలాంటి పాడు పని చేయడానికి గల కారణం ఎవరు? తనకు వచ్చినటువంటి ఆలోచన కాదు అది, తన యొక్క స్నేహితుడైనటువంటి అహీతోపెలు చేసినటువంటి ఆలోచన. ఇక్కడ ఒరే నువ్వు ఏం మాట్లాడుతున్నావురా, నువ్వు మా పిన్నిల్ని మా అమ్మల్ని నేను వ్యభిచారం చేయటం. ఇంకోటి ఇశ్రాయేలు అందరూ చూచుచుండగా అనే పదం ఉంది అక్కడ. ఎంత దుర్మార్గం చూడండి. తప్పు కదరా అన్న ఆలోచన చేయలే. అహీతోపెలు చెప్పాడు, కళ్ళు మూసుకుని మనసు మూసుకుని చేసేయటం అంతే. చేశాడా లేదా అంటే చేశాడు. ఫస్ట్ ఏం చెప్పాను నేను? అబ్షాలోము ఇశ్రాయేల్ అందరిలో అబ్షాలోము అంత అందగా లేడంటే అందరూ మురిసిపోయారు, అమ్మో ఎంత మంచోడై ఉంటాడో అని. ఎంత మంచోడు అంటే ఇది చెయ్యలేదు అనడానికి లేదు, మొత్తం అన్ని చేశాడు. ఎందుకు చేశాడు? ఆవేశంతో అన్నను చంపేశాడు, తండ్రిని కలవనవ్వట్లేదని పొలాన్ని తగలబెట్టేశాడు. రాజ్యము కావాలి, మనసులను మనుషుల మనసులను గెలుచుకోవాలని మోసం చేశాడు. రాజ్యాన్ని వేర్పరుచుకోవడం కోసం సడన్గా వెళ్ళిపోతే తండ్రికి అనుమానం వచ్చేస్తామని నేను దేవుని గుళ్ళోకి వెళ్తున్నానని చెప్పి అబద్ధమాడాడు. ఇప్పుడు తండ్రిని అరణ్యపాలు చేశాడు. దారుణాదారుణంగా ఇశ్రాయేల్ అందరూ ధైర్యం తెచ్చుకోవడానికి, దావీదు భయపడటానికి, అందరూ హమ్మో ఛీ అనిపించుకోవడం కోసము తన సొంత తల్లిని ఏం చేశాడు? ఒక మనిషి ఇంతకు మించి దిగజారుతాడా అంటే బైబిల్లో అసలు ఛాన్స్ లేదు. కారణం రాజ్యకాంక్ష. మా నాన్న యొక్క అధికారం నాకు కావాలి.
ఇంత చేసిన వాళ్ళకి దేవుడు అంతగా వదిలిపెడతాడంటే వదిలిపెట్టడు. యవన ప్రాయంలోనే అబ్షాలోము ఏమైపోయాడు తెలుసా? చచ్చిపోయాడు. నేను ముగిచేస్తున్న లాస్ట్ పాయింట్, అబ్షాలోము యొక్క మరణాన్ని చెప్పి నేను ముగిచేస్తా. రెండవ సమూయేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము, రెండవ సమూయేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ అధ్యాయము పదమూడు వచనం నేను చదువుతున్నాను చూడండి. మోసము చేసి నేను అతని ప్రాణమునకు ముప్పు తెచ్చినయెడల అది నాకు రాజునకు తెలియపోదు, రాజు సన్నిధిని నీవే నాకు విరోధవగుదు కదా అని యోవాబుతో అనగా, యోవాబు నీవు చేయ వరకు నేను కాచుకునేందునా అని చెప్పి మూడు బాణములు చేత పట్టుకుని పోయి మస్తకే వృక్షమున వ్రెలాడుచు ఇంకనూ ప్రాణముతోనున్న అబ్షాలోము యొక్క గుండెకు గురిపెట్టి తన ఆయుధములను మోయేవారు పది మంది చుట్టూ చుట్టుకొని ఉండగా అబ్షాలోము అబ్షాలోమును కొట్టి చంపెను. అబ్షాలోము మరణము చూస్తాం. అబ్షాలోము చనిపోవడం గల కారణం ఏంటో తెలుసా? దావీదు సైన్యము అబ్షాలోము సైన్యము యుద్ధానికి వస్తుంది. దావీదు సైన్యం ముందు అబ్షాలోము సైన్యము ఓడిపోద్ది. ఓడిపోయిన పిదప సైన్యమంతయు అరణ్యంలోనికి చెల్లా చెదరైపోతారు. యుద్ధంలో చనిపోయిన వారి కన్నా అరణ్యంలో చనిపోయిన వారే అబ్షాలోము సైన్యంలో ఎక్కువ మంది ఉంటారు. ఇది చూసి అబ్షాలోముకి ఏం చేయాలో తెలియక కంచర గాడిదనెక్కి ఏం చేస్తాడో తెలుసా? పారిపోతాడు. పారిపోయేటువంటి ఈ క్రమంలో అబ్షాలోము యొక్క జుట్టు దేనికి పట్టుకుంటుంది? మస్తకి వృక్షానికి తగిలి కంచరగడ్డ కింద నుంచి వెళ్ళిపోతుంది. జుట్టు చెట్టుకి ఎలాడిపోయి అలాగే ఉంటాడు. ముందు ఒక మాట చెప్పా, అబ్షాలోము అందగాడు అని. అందానికి వన్ని తెచ్చింది ఏది? జుట్టేనా? జుట్టు కట్ చేస్తే రాజుకి సగం వచ్చేదంట జుట్టు. ఇప్పుడు అబ్షాలోము చనిపోవడానికి గల కారణం ఏంటి? అదే జుట్టు. ప్రెసిడెంట్ హల్లెలూయా. దేవుడు నిజంగా ఎంత గొప్పడో కదా. ఆ జుట్టు లేకపోతే అబ్షాలోము మేబీ చచ్చిపోయేవాడు కాదేమో. ఇంకా ఇశ్రాయేలు దావీదు చాలా ఇబ్బందులు పడేవారు. నేను ఒక మాట చెప్తున్నా మీకు దీని విషయంలో, నువ్వు దేని చూసి గర్వపడతావో, ఇది నాకుంది అని డబ్బును బట్టి కానీ, అందాన్ని బట్టి కానీ, జ్ఞానమును బట్టి కానీ, లేకపోతే కుటుంబ నేపథ్యాన్ని బట్టి కానీ, దేన్ని బట్టి నువ్వు విర్రవీగుతావో అదే మనల్ని నాశనానికి గురి తీసుకొస్తుంది. అదే మనకు మరణానికి డోర్స్ ఓపెన్ చేస్తుంది. అబ్షాలోము చనిపోవడానికి కారణం ఏంటంటే ఆ జుట్టే. జుట్టు ఆ మస్తకి వృక్షానికి పట్టుకొని కంచరగడ్డ కింద నుంచి వెళ్ళిపోతుంది. ఆ చెట్టుకు వేలాడుతూ ఉంటాడు. దూరం నుంచి సైనికులు చూసి యోవాబుకు చెప్తారు. యోవాబు ఇంకా అలా చూసి ఊరుకుంటావు ఎందుకు, చంపేసి. అబ్షాలోము గర్వము, అబ్షాలోము అహంకారము, అబ్షాలోము రాజు అవ్వాలన్నటువంటి ఆకాంక్ష బైబిల్లో ఎన్ని తప్పులైతే అన్ని తప్పులు, హంతకునిగా, మూర్ఖునిగా, మోసగానిగా, అబద్ధకునిగా, దుర్మార్గునిగా, వ్యభిచారినిగా ప్రొజెక్ట్ చేసింది అబ్షాలోమును. ప్రొజెక్ట్ చేయడం కాదు, అలా చేశాడు అబ్షాలోము. పోనీ ఏమన్నా సాధించాడంటే సాధించకుండానే దారుణాతి దారుణమైనటువంటి శిక్షకు వెళ్ళాడు. దీన్ని బట్టి మనమేం నేర్చుకోవాలి? కుటుంబంలో మనం ఎలా ఉండాలి, కుటుంబంలో తల్లిదండ్రుల పాత్ర ఏంటి, బిడ్డల పాత్ర ఏంటి? ఏదో మెకానిజం, ఆ పొద్దున్నే లేచామా, స్కూల్కి వెళ్ళామా, పనులకి వెళ్ళామా, వచ్చామా, తిన్నామా, కాసేపు టీవీ దగ్గర కూర్చున్నామా, పడుకున్నామా అటు కాకుండా పిల్లలతో కొంత టైం స్పెండ్ చేయండి. మీ పిల్లలు మీ మనసులో ఏదన్నా తల్లిదండ్రులకు చెప్పండి. మీరు ఆలోచనలు తీసుకునేటప్పుడు, మంచి మంచి నిర్ణయాలు తీసుకునేటప్పుడు దుర్మార్గుల దగ్గరికి వెళ్ళకుండా మీ కుటుంబ సభ్యులు, మీ మేలు కోరే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. చేసే ముందు మంచా కాదా అనేది ఆలోచించుకుని ముందుకు వెళ్ళండి. లేకపోతే అబ్షాలోము ఎంత నవ్వులు పాలైపోయాడో, ఎంత దారుణాతి దారుణమైనటువంటి జీవితాన్ని అనుభవించాడో అలాంటి జీవితం అనుభవించాల్సి వస్తుంది. బైబిల్లో అబ్షాలోములాగా మనం ఉండకుండా మంచి నిర్ణయాలు తీసుకుందాం, మంచి కుటుంబ విలువలు కలిగి ఉందాం. అతి కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.